Hello everyone, welcome to my channel Sandhya's Varieties. సగ్గుబియ్యం పాయసం చేస్తున్నా. ఈ సగ్గుబియ్యంని ఒక 2-3 సార్లు వాష్ చేసుకొని 1 కప్ వాటర్ వేసేసుకొని నానబెట్టుకోవాలి 1 కప్ సగ్గుబియ్యంకి. తర్వాత ఒక 3 కప్స్ వాటర్ బాయిల్ చేసుకోవాలి. ఈ వాటర్ మసిలిన తర్వాత ఈ నానబెట్టుకున్న సగ్గుబియ్యంని వేసి కొంచెం సేపు ఉడికించుకోవాలి. లో ఫ్లేమ్ పెట్టి ఒక 10 మినిట్స్ ఉడికించుకోవాలి. ఇది ఉడికిపోయిన తర్వాత 1.5 కప్పు బెల్లం వేసుకుంటున్నా. కొంచెం స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే 1.5 కప్ వేసుకున్నాను. తర్వాత బెల్లం అంతా మంచిగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఒక 10-15 మినిట్స్కి మీడియం ఫ్లేమ్లో పెడితే ఉడికిపోతుంది. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. సో స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక 1 మినిట్ తర్వాత 4 కప్స్ మిల్క్ వేసుకోవాలి. 3 cups water, 4 cups milk వేసేసుకొని ఒక 2 మినిట్స్ కలుపుకుంటే సగ్గుబియ్యం రెడీ అయిపోయినట్లే. ఇందులో డ్రై ఫ్రూట్స్ అట్లా కూడా వేసుకోవచ్చు, నెయ్యి, డ్రై ఫ్రూట్స్. సో సగ్గుబియ్యం చాలా టేస్టీగా ఉంటుంది ఇది, అండ్ హెల్దీ కూడా. ఇది ఫ్రెండ్షిప్ డే రోజు. ఆ రోజు నేను మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళినాము. దానికంటే ముందు ఫ్రెండ్షిప్ బ్యాండ్ టై చేయడానికి కొంతమంది పిల్లలు వచ్చినారు. సో తియా వాళ్ళతో కాసేపు ఆడుకున్నది. తర్వాత మేము మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళినాము.
టియా, ఎటు వచ్చినావు? చూడు. హలో.
మళ్ళనా? అమ్మా, నాకు నొప్పిలేస్తుంది. ఇదే.
మక్కగారెలు చేసింది మా పిన్ని. సో చాలా టేస్టీగా ఉన్నాయి ఇవి. తిన్న తర్వాత మేము పొలం దగ్గరికి వెళ్ళినాము. ఇక మా పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చినాము. జిలేబీ తియా, జిలేబీ.
ఇటు, ఇటు, ఇది పెట్టుకుంటే ఇటు. లేకపోతే ఇటు వెనకాల పెట్టుకుంటే ఈ డిక్కీ.
ఓ, కాదు, కారుతుంది.
అయ్యో, ఏమన్నదిరా?
తియా డాగ్, జిలేబీ, జిలేబీ. హాయ్ చెప్పు జిలేబీకి, బజ్జుకుంది. ఆమె తిన్నావా అడుగు జిలేబీ, అడుగు. ఏం చేస్తుంది తియా? Jalebi, what doing? Jalebi sleeping చేస్తుంది. మనం ఇప్పుడు పొలం దగ్గరికి వెళ్తున్నాం. తియా వస్తుందా? వస్తుందా? రాదా జిలేబీ? పొలంలా మా పిన్ని వాళ్ళది. మా తమ్ముడు, మా లడ్డు ఇక్కడ గడ్డి మందు చల్లుతుండు పొలంలో.
ఈ సపోటా చెట్టు ఫుల్ కాయలు కాస్తాయి కదరా ఈ చెట్టుకి. బావి. వాటర్ ఉన్నాయి ఇందులో, చూసిందా వాటర్? తియా, ఇందులో స్నేక్స్ కూడా ఉంటాయి తియా. అరే బావని హెల్ప్ చేయమంటావారా? చేస్తాడు. ఇగో చెరువు ఇక్కడనే, చెరువు ఇక్కడే ఉంది కదరా. గుట్ట. సరే వెళ్తా. వస్తావా భవానీ? దా, ఏం కదరా, చెరువు దగ్గరికి వెళ్దాము. ఇక్కడ లేక్ ఉందిరా, లేక్ లేక్ వాటర్ ఉన్నాయిరా ఇందులో. తియా కమ్, ఇందులో ఫిషెస్ ఉంటాయిరా. వచ్చినావు ఏంటది? రివర్. ఏముంటాయి అందులో? ఏముంటాయి?
లానా చూడు ఎట్లా డ్యాన్స్ చేసింది చూడు.
ఫిషెస్ ఉన్నాయా దీంట్లో? అందులో వాటర్ లై స్టోన్స్ వేస్తుంది. ఇక్కడ స్టాండ్ అప్ చేయి. నేను ఇస్తా. ఇదిగో. ఇదిగో ఇక్కడ. ఇప్పుడు మమ్మీ ఇస్తుంది. అంత దూరం వేసింది చూసావా? నో థియేటర్. ఇదిగో అక్కడ ఉంది నీ ఫోన్.
లేదు.
తీసుకురాలేదు. ఎక్కడున్నాడు లడ్డు మామ? నువ్వు ఎంజాయ్ చేస్తున్నావా? ఇక్కడ స్టోన్స్ వేస్తున్నావా రివర్లో? ఆ లేక్లోకి స్టోన్స్ వేస్తున్నావా? అదిగో పిన్ని పిలుస్తుంది.
పిన్ని ఎక్కడ ఉంది?
అక్కడికి వెళ్దాం రా ఇంకా.
పిన్ని ఎక్కడ?
అదిగో పిన్ని ఎక్కడుంది చూడు. చల్ల గాలి వస్తుంది కదా. పిన్ని పిలుస్తుంది చూడు ఒకసారి. హాయ్ చెప్పు పిన్నికి. వెళ్దాం అక్కడికి? వెళ్దాం రా ఇంకా. అక్కడ చెట్టు దగ్గరికి వెళ్దాం.
అయిపోయింది, ఎండ కొడుతుంది. తీయ వాకింగ్ చేస్తున్నావా? వదిలేసి వాకింగ్ అయ్యి అటో ఇటో కింద పడతావు. అందులోకి దిగుతా, షూ తీసేసి దిగాలి, అట్లా కాదు. ఇక్కడ దిగుదాం దా. జామ చెట్టు, సపోటా చెట్టు, అన్ని చెట్లు ఉన్నాయి.
ఇంకా చిన్న దానిమ్మ చెట్టు ఉంది.
దానిమ్మ చెట్టు, Custard apple trees. Come here Tiya, water చూస్తావా? లడ్డు మామ ఏడు తీయా? లడ్డు మామ ఏం చేస్తుండ అక్కడ పొలంలో?
బర్డ్స్.
ఇది దేనికి యూజ్ అవుతుంది గడ్డి, ఎవరికైనా తెలుసా మీకు? ఇగో మామ వస్తుండ. అయిపోయిందారా మందు చల్లడం?
అయిపోయింది.
వెరీ గుడ్, ఫాస్ట్గా చల్లిండు మా లడ్డు, ఫాస్ట్ వర్కర్. మోటార్ పెట్టినావారా? ఇక్కడ వస్తాయా వాటర్?
అన్న.
Tiya water coming, come. ఏ పొలంలో వాటర్ ఉన్నాయి కదరా, ఎంతసేపు పెడతావు?
5 నిమిషాలు.
అంతేనా? ఆహా, మందు చల్లినావు కదా అందుకేనా? తీయా దిగుతావా అక్కడ?
పైప్ అటు పెడితే అటు పోతావా?
దిగుతావా వాటర్లోకి దిగుతావా? షూ తీసేసి దిగు, అక్కడ ప్లేయింగ్ చేసుకోపో దిగేసి. నువ్వు ఇప్పుడు వాష్ చేసుకోవడానికే పంప్ ఆన్ చేసినట్టుంది,
అవును మరి.
వాష్ చేసుకోవడానికి పంప్ ఆన్ చేసిన మరి.
అంతేనా? నేను పొలంకి పెట్టడానికి అనుకుంటున్నా.
ఏ పొలానికి
దియా దిగు, వాటర్లో దిగు.
అరే ఇప్పుడు పైకి ఎత్తురా, పైకి ఎత్తుకోండి.
పెద్ద ఇంకో.
గిన్నె గిన్నె జస్ట్ ఎత్తి పట్టుకో ఒక నిమిషం. ఇట్లా అంట.
No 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 no.
కొంచెం ఎత్తు, ఇంకొంచెం కొంచెం. ఏ టియా, టియా చూడు, టియా చూడుగో పిన్ని ఏం చేసింది చూడు.
ఇక్కడ చూస్తున్నాం మీ వాటర్. ముట్టుకో వాటర్, ప్లేయింగ్ చేసుకో, ప్లేయింగ్ చేసుకో. మట్టి వస్తుందా?
భయం అవుతుంది పట్టట్లేదు.
ఇందాక రాలేదు, ఇప్పుడు వస్తుంది అందుకనే.
కింద పెట్టినా. టియా ఏం చేసి ఇట్లా ఇట్లా చెయ్యి, ఇట్లా ఇట్లా చెయ్యి.
వాటర్ ఫోర్స్ కూడా తగ్గించవచ్చారా?
గుడ్.
ఎట్లా?
అటు రెండు పైపులు ఉంటాయి, అటు పంపించచ్చు వాటర్ని.
ఆహా,
టియా టూ హ్యాండ్స్ యూజ్ చేయి, టూ హ్యాండ్స్. ఏం కాదు వదిలే, ఇంకొకటి ఇస్తా, న్యూ వన్ ఇస్తా.
అవి పడేసా, ఇంకొకటి ఇస్తాయి పిన్ని. ఇక్కడ
టూ హ్యాండ్స్ అది కూడా. ఏం చేస్తున్నావు తీయలు? ప్లే చేస్తున్నావా టియా?
బాగుంది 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 బాగుంది.
మెల్లగా ఆడు, లోతు అయిపోయింది.
కొంచెం లోతుంటాయి కానీ ఏం కాదు అంతా.
ఇక్కడ మంచిగా ఉంది.
ఆపు, డ్రెస్
ప్లేయింగ్
ఓ
తడుతుంది.
ఇదిగో పైప్ చూడు, ఇంకొకటి వస్తుందిలే ఇంటి దగ్గర.
డ్రెస్ పైగా, డ్రెస్ పైగా.
ఆ కట్టె తీసేయి, కట్టె తీయి ముందుది.
ఆడుతుంది.
తీసేయాలా?
గిది గిది వెనక తీయ ముందు ఉంది, గుచ్చుకుంటుంది.
గా కట్టే నువ్వేడ తీస్తావు, అది వేరేది.
ఆహా, ఇది తీసేసేదేమో అని. పైప్ చూడు ఒకసారి, వాటర్ చూడు.
ఇక్కడ పట్టుకో తీయ.
అబ్బో ఫోర్స్ ఫోర్స్. ఆపు, స్టాప్ చేయి.
Stop it. Two hands Tiya, two hands. పడుతుంది ఇస్తా మెల్ల పట్టుకో ఇస్తాను.
మెల్లగా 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 అదే అంటున్నా నేను.
దాన్ని పప్పు నాపుతాను, బాగానే ట్రై చేస్తుంది.
ఇక ఏంటివి? What is?
Tiya మంచిగా ఎంజాయ్ చేసింది ఇక్కడ వాటర్లో కాసేపు. ఫస్ట్ టైం వెళ్ళింది కదా పొలం దగ్గరికి, సో అందుకనే బాగా ఎంజాయ్ చేసింది.
పోయిన తర్వాత డ్రెస్ చేంజ్ వెనక్కి పోతుంది. టప్ టప్ కొట్టు, ఇట్లా కొట్టు, వాటర్ని కొట్టు. అట్లా కొట్టు, మామూలుగా పైప్ని కొడుతుంది.
దెబ్బ తాకుతుంది బేట, అది అటు వెనకాల కట్టుంది, స్టిక్ ఉంది.
గట్టిగా కొట్టు, ఫాస్ట్ ఫాస్ట్.
Tick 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 tick.
Cool అయిపోయింది, ఎక్స్పర్ట్.
సెటిల్ అయింది మంచిగా.
భయపడ్డది భయపడ్డది భయపడ్డది, సెటిల్ అయిపోయింది ఇక. ఇది మాదే ఇక అనుకుంటాను ఇక మొత్తం మాదే.
అసలే వాటర్ మట్టి రెండు కావాలి ఆమెకు అంతే.
ఆహా, మట్టి కూడా కావాలా?
ఫుల్ మట్టి పిచ్చి ఆమెకి. ఎక్కడికైనా స్టోన్స్ పట్టుకొని వస్తుంది హ్యాండ్లా.
జోకొడుతున్నావా తియా? జో కొడుతున్నావా తియా?
ఆహా.
ఇంటికి.
తియా జో కొడుతున్నావా? బజ్జ కొడుతున్నావా? వాటర్ని బజ్జ కొడుతున్నావా? ఆ? బజ్జ ఉంటున్నాయా వాటర్? డింగ్ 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 డింగ్. తియా.
తడప తడప. కింద జారుతా ఉంటుంది,
భయపడుతుంది.
అదే అదే పట్టుకున్నా.
జారుతా ఉంటుంది, కింద జారుతాయి కదా.
అదే.
లేపాలా?
ఫీల్ అవుతుంది.
తీయ కావాలా?
ఏ కాలు మంచిగానే ఉన్నాయి, నీళ్ళలోనే ఉంది.
మంచిగానే ఉంది. <laughs> మొత్తం నడిచి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.